మార్కు సువార్త పదహారో అధ్యాయం నుంచి ఎనిమిదో వచనం వరకే పాత బైబిల్లో ఉండేవి. ఆ మార్కు సువార్త అసంపూర్తిగా ఉందని భావించి పదహారు ఎనిమిదితో ఆగిపోయిన మార్కు సువార్తని పదహారు తొమ్మిది నుంచి పదహారు ఇరవై దాకా పెంచింది ఎవరు? ఇది మూలంలో లేకుండా ఎందుకు పెంచడం జరిగింది ఇలాగా?
సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పిన వాక్యాలు అసలు యేసు చెప్పినవి కావు, సువార్తికులు రాసినవి కూడా కావు. యేసు చెప్పలేదు, ఆ యేసు శిష్యులు కూడా రాసినవి కావు. తదనంతర కాలంలో బైబిల్లో ఈ విషయాలు చేర్చబడ్డాయి. ఇందుకు చారిత్రక ఆధారం క్రీస్తు శకం నాలుగవ శతాబ్దానికి ముందు ఉన్న బైబిల్లో మార్కు పదహారో అధ్యాయం ఎనిమిదో వచనంతో మార్కు సువార్త ముగిసిపోయింది. హిస్టారికల్గా ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటంటే నాలుగవ శతాబ్దానికి ముందు ఉన్నటువంటి బైబిల్ పాత ప్రతి ఒకటి దొరికింది. అందులో ఈ మార్కు సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదో వచనంతో ఎండ్ అయిపోయింది. ఆ తర్వాత లూకా సువార్త మొదలవుతుంది, ఎనిమిదో వచనంతో ఎండ్ అయిపోయింది. ఆ తర్వాత లూకా సువార్త ప్రారంభమవుతుంది. యేసు శరీరం సమాధి నుంచి మాయం అవ్వడం వరకే మార్కు సువార్తికుడు రాశాడు. యేసు సిలువ వేయబడిన తర్వాత తీసుకెళ్లి సమాధిలో పెట్టారు. సమాధిలో నుంచి ఆయన శరీరం మాయమైపోయింది. అంతవరకు రాసి వదిలేశాడు ఆయన మార్కు. ఆ తర్వాత యేసు పునరుద్ధానమై శిష్యులకు కనబడి అందరికీ సువార్త ప్రకటించమని చెప్పి పరలోకానికి ఆరోహణ అయినట్లుగా ఉన్న కథనాలను కొందరు ఉత్సాహవంతులు లేదా స్వార్థపరులు తర్వాతి కాలంలో బైబిల్లో జోడించారు. ఆ తర్వాత మళ్ళీ యేసు పునరుద్ధానుడయ్యాడని చెప్పి ఆయన కొంతమంది ప్రత్యక్షమయ్యి యేసు శిష్యులందరికీ కనబడి మీరందరికీ సువార్త ప్రకటించండి అని చెప్పినట్లుగా ఉన్నటువంటి ఈ వాక్యాలన్నీ కూడా తదనంతర కాలంలో ఎవరో స్వార్థపరులు ఆ బైబిల్లో చొప్పించడం జరిగింది.
ప్రభుయేసుక్రీస్తు నామంలో వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నా యొక్క వందనములు. ప్రేమితులారా, ఎలా ఉన్నారు? ఆ యొక్క ప్రభు కృపలో మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆశపడుతూ ఈరోజు యొక్క వీడియో అంశంలోకి వెళ్తాను. ఏదైతే మార్కు సువార్త పదహారవది పదిహేను వచనం ఏదైతే ఉందో ఆ వచనానికి ఆధారాలు లేవు. కేవలం క్రైస్తవ్యాన్ని విస్తరించడానికి ఆ స్వార్థపూరితంగా కొంతమంది మార్కు రా మార్కు రాయకపోయినప్పటికీ, మార్కు సువార్తలో ఈ వచనాలు మార్కు రాయకపోయినప్పటికీ కొంతమంది తర్వాత కాలంలో స్వార్థంతో దాన్ని జొప్పించారని, స్వార్థంతో వాటిని అక్కడ చేసే ఏర్పాటు చేశారనేది చెప్తున్నారు తప్ప అని చెప్తున్నారు. దీని గురించినటువంటి మనం నెట్లో చూస్తే కనుక ఏముంటుందంటే కొంతమంది దీనికి మూల ప్రతులు లేవని, మార్కు రాయలేదని కొంతమంది ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే వీళ్ళు తీసుకున్నటువంటి ప్రతుల్లో ఈ విషయం లేకపోయినా తర్వాత ప్రతుల్లో ఉన్నాయి, ఆ ముందు రాసిన ప్రతుల్లో ఉన్నాయని కొంతమంది ఆర్గ్యూ చేస్తున్నారు. ఏదైనా మార్కు టైంలో ఉన్నటువంటి ప్రతులు అనేది ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఉన్నటువంటి ఆ వాదం వివాదం అనేది ఉంది. రాశాడని రాయలేదని ఇలాంటి వివాదాలు అనేది చాలా ఉన్నాయి. ఆ వివాదం గురించి నేను మీతో చెప్పాలనుకోవట్లేదు. కానీ అయితే ముఖ్యంగా వీళ్ళ ఉద్దేశం ఏంటి, మార్కు అక్కడ రాసినటువంటి విషయాలు మార్కు ఒకడే రాస్తాడు, మిగతా వాళ్ళు ఎవరు రాయలేదు. యేసుక్రీస్తు వారు ఆ చెప్పని విషయాలు ఎవరో చెప్పించారని కదా వీళ్ళ ఉద్దేశము. అసలు ఆ వాక్యాలకి వాక్యాధారం ఉందా లేదా? సరే, మార్కు ఆ ఆ సువార్త పదహారో అధ్యాయం తొమ్మిది నుండి ఇరవై వచనాలు మార్కు రాయలేదని ఏదైతే వీళ్ళు వాదన చేస్తున్నారో, సరే ఒకసారి వీళ్ళ వాదన పరిగణలో తీసుకుందాం. తీసుకుని సరే మార్కు రాయలేదు అనుకుందాం. అనుకుంటే కనుక మరి ఈ విషయాల గురించి మార్కు రాస్తేనే పాటిస్తున్నారు క్రైస్తవులు? యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా వాక్యాలు లేవా? అంటే మార్కులో ఉన్నటువంటి ఈ వచనాల ఆధారంగానే మనం సువార్త చేస్తున్నామా? మిగతా వచనాల్లో ఎక్కడ, అంటే మిగతా గాస్పల్స్లో కానీ బైబుల్లో ఎక్కడా లేవా మనకి? అంటే మార్కులో ఉన్నటువంటి ఈ వచనాల ఆధారమే తప్ప ఇంక మనకి ఎక్కడ ఆధారాలు లేవా? ఉన్నాయి. అదేవిధంగా సరే వీళ్ళు అనుకున్నట్టుగా మార్కుల సువార్తలో ఈ చివరి వాక్యాలు లేకపోయినప్పటికీ కూడా మనకు చాలా వాక్యాలు సువార్త చెప్పమని మన చాలా వాక్యాలు ఉన్నాయి. సరే, బైబిల్లో వచనాలకి ఆధారం ఉంటేనే చెయ్యాలి, లేకపోతే చేయదని ఏదైతే వాదన చేస్తున్నారో, సరే మార్కు సువార్తలో ఈ వచనాలకు ఆధారం లేదని మీరు అంటే కనుక మరి మిగతా సువార్తల్లో ఉన్నటువంటి వాక్యాలు నేను చూపిస్తాను, మరి వాటికి ఆధారాలు ఉన్నాయి కదా. బైబిల్లో మార్కు సువార్తలో ఈ వచనాలకి ఆధారం లేదని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మిగతా సువార్తలలో ఈ వచనాలకి ఆధారాలు ఉన్నాయి కానీ ఒప్పుకుంటున్నారు. మిగతా సువార్తలో ఉన్నటువంటి వాక్యాలకి ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు రాశారు. మార్కు ఎలాగైతే యేసుక్రీస్తు శిష్యుడో అలాగే మత్తయి సువార్త, అదేవిధంగా మత్తయి కూడా, అదేవిధంగా యోహాను, అదేవిధంగా లూకా, ఎవరైతే అపో పేతురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా యేసుక్రీస్తు శిష్యులే. మరి వాళ్ళు రాశారు, వాళ్ళు యేసుక్రీస్తు చెప్పాడని వాళ్ళు రాశారు. మరి మార్కు రాసినటువంటి మార్కు స్వరలోకానికి సువార్త ప్రకటించమని మార్కు రాసినటువంటి వచనము మార్కు రాయలేదు మీరు చెప్పారు కాబట్టి సరే దాని గురించి వాదన ఉందా లేదా అని తర్వాత పక్కన పెడితే మిగతా సువార్తలు ఆ విషయాల గురించి ఉన్నాయి కదా, మరి దానికి వాత వ్రాతప్రతులు ఉన్నాయి కదా, వాటికి ఆధారాలు ఉన్నాయి కదా, మరి వాటి ప్రకారం జీవించాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి వర్సెస్ ఏదైతే మార్కు సువార్త పదహారో అధ్యాయం తొమ్మిది నుండి ఇరవై వచనాల వరకు ఉన్నటువంటి వాక్యాలు ఏదైతే ఉన్నాయో అదే వాక్యాలని, అదే అర్థాన్ని, అదే అదే సారాంశాన్ని, అదే వాక్యాలని మీకు మిగతా చోట చూపిస్తాను. బైబిల్ అంతా చూపించాలంటే గంటలు గడపడుద్ది, గంటలు వందలు వేలు వాక్యాలు అయిపోతాయి. కానీ ఈ సువార్తలో నుండి నేను చూపిస్తాను. మత్తయి, మార్కు, యోహాను, మత్తయి, లూకా, యోహాను చూపిస్తా. మార్కులో ఉన్నటువంటి వాక్యాలని చూపిస్తూ అదే వాక్యాలు మీరు లేవంటే కనుక అదే వాక్యాలని మత్తయి, లూకా, యోహానులో నేను చూపిస్తాను. మరి వాటికి వ్రాతప్రతులు ఉన్నాయి కదా, మరి వాటికి ఆ ఆధారంగా క్రైస్తవులు చేస్తున్నారు కదా, మరి ఇక్కడ వాక్యాల ఆధారంగా లేదు కాబట్టి మీరు నమ్మనంటున్నారు కాబట్టి మిగతా చోట ఉంటే కనుక మరి నమ్మాలి కదా, మీరు సమన్యాయం పాటించాలి కదా. కాబట్టి ఆ కోణంలో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రతి రిఫరెన్స్కి మార్కులో ఉన్నటువంటి ఏదైతే ప్రతి రిఫరెన్స్కి మార్కు సువార్తలో మీరు ఏదైతే చివరి అధ్యాయంలో కొన్ని వాక్యాలకి ఆధారం లేదని మీరు మాట్లాడుతున్నారో ఆ వాక్యాలకి మిగతా సువార్తల్లో ఆధారాలు ఉన్నాయి. ఇది నమ్మకపోయినా ఆ వాక్యాల ఆధారంగానే సరే మీరు నమ్మాలి.
ఒప్పుకొని తీరాలి. కాబట్టి ఆ రెఫరెన్స్ మీకు చూపిస్తాను, కాబట్టి గమనించాలి. ఇక వెళ్దాం మార్కు సువార్త మొట్టమొదట ఏదైతే వచనం లేదంటారో ఆ వచనం దగ్గరికి వెళ్దాం. మార్కు సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనపడెను. వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనపడెను. ఆయన ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేశాను. గాని ఆయన బ్రతికి ఉన్నాడని ఆమె కనపడెనని వారు నమ్మలేదు అనే వచనాలు ఉన్నాయి. తొమ్మిదో మార్కు సువార్త తొమ్మిదో పదహారో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు ఉన్నాయి. మూడు వచనాలు మిగతా సువార్తలలో ఉన్నాయా అని చూస్తే కనుక ఉన్నాయి. చూడండి, దాని గురించి ఎక్కడ ఉంటుందంటే ఆ యోహాను సువార్త యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండు నుండి పద్దెనిమిది వచనాల్లోనూ, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో క్రీస్తు వారు పునరుత్థ పునరుత్థానం లేచినప్పుడు, మరణించి తిరిగి లేచినప్పుడు కనిపించినటువంటి ఎవరైతే ఏడు దెయ్యములు వెలగొట్టినటువంటి మగ్దలేని మరియకి కనిపించాడు. కనిపించి ఆమె వెళ్ళి శిష్యులు చెప్పినప్పుడు వాళ్ళు నమ్మలేదనే విషయం మార్కు సువార్తలో రాయబడింది. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండు నుండి ఇరవై అధ్యాయం పదకొండు నుండి పద్దెనిమిది వచనాల్లో మనకి మగ్దలేని మరియ కనపడతా ఉంది. ఆమె వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నట్టుగా ఉంది. యోహాను రాశాడు, యోహాను భక్తుడు యేసుక్రీస్తు శిష్యుడు యోహాను భక్తుడు రాశాడు. అదేవిధంగా లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు చూస్తే కనుక అక్కడ కూడా మగ్దలేని మరియకి కనపడించినట్టుగా మనకి వాక్యాలు ఉన్నాయి. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటిలో మగ్దలేని మరియ సమాధి దగ్గర ఒకటి ఉన్నట్టుగా మనకు కనపడుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు వారు ఆ మగ్దలేని మరియకి కనపడినట్టుగా ఆమె వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు విననట్టుగా ఉన్నటువంటి వాక్యాలు ఏదైతే మార్కులో ఉన్నాయో అదే వాక్యాలు యోహాను సువార్తలో, లూకా సువార్తలో మనకి కనపడతా ఉన్నాయి. దాని గురించినటువంటి ఆధారం మీకు ఇచ్చాను. కాబట్టి మార్కులో ఉన్నటువంటి వాక్యం ఇక్కడ నమ్మకపోయినా మరి యోహాను సువార్తలోను లూకా సువార్తలో ఉన్నటువంటి వాక్యాలైనా మీరు నమ్మి తీరాలి. వాటికి వ్రాతపత్రులు ఉన్నాయి కదా, మరి దీనికి ఉందో లేదో చూద్దాం. వాటికి వ్రాతపత్రులు ఉన్నాయి కదా, అటు గమనించాలి. ఇక మార్కు సువార్త తర్వాత వచనాలు చూద్దాం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే కనుక ఏముంటుంది? ఆ తర్వాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరుకి నడిచి పోచుండగా ఆయన మారు రూపం గలవారై వారికి ప్రత్యక్షమాయెను. వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేశారు, కానీ వారి మాట నైనను నమ్మకపోయిరి. ఇక్కడ సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు వారు మృతులై లేచిన తర్వాత ఆయన ఒక మార్గంలో ఇద్దరు వెళ్తున్నటువంటి ఇద్దరు కనపడి మారు మారు వేషంలో కనపడ్డాడు. వాళ్ళు గుర్తుపట్టని విధంగా కనపడ్డాడు. అయితే వాళ్ళు ఆ విషయాన్ని యేసుక్రీస్తు వారు మేము చూసామన్నట్టుగా తర్వాత తెలుసుకుని శిష్యులు చెప్పినప్పుడు వాళ్ళు నమ్మలేదనే విషయం మార్కు సువార్తలో రాయబడింది. మరి దీనికి ఆధారం లేదని అన్నారు కదా. అయితే చూడండి, దీని గురించి మనకి ఎక్కడెక్కడ ఉందంటే మార్కు సువార్త మార్కు సువార్త పదహారో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు ఉన్నటువంటి వాక్యాలు చూసాం. అయితే దాని గురించి ఉన్నటువంటి మార్కు సువార్తలో ఉన్నటువంటి సేమ్ వాక్యాలు లూకా సువార్త లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగు పదమూడులో కూడా చూస్తే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు యెరూషలేముకు ఆమడ దూరంలో ఉన్నటువంటి ఎమ్మాయి అని ఒక గ్రామంకు, ఒక పల్లెటూరుకు వెళ్తున్నటువంటి గ్రామంకి ఇద్దరు వ్యక్తులు వెళ్తున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులకి యేసుక్రీస్తు వారు కనిపించాడు, వాళ్ళతో భోజనాన్ని కూడా కూర్చున్నాడు, వాళ్ళు చాలా విషయాలు మాట్లాడాడు. కానీ వాళ్ళు యేసుక్రీస్తు అని అనుకోలేదు. యేసుక్రీస్తు వారు ఏదో సిలువ మీద మరణించి మరణించి ఉన్నాడు, కానీ లేచిన విషయం గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకే కనిపించినప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు అనే విషయం గుర్తుపట్టలేదు, గుర్తుపట్టని విధంగా ఉన్నాడు ఆయన. వాళ్ళు కనిపించకుండానే వాళ్ళు ఏమనుకుంటున్నారు ప్రజలు అనేది ఆయన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తర్వాత వాళ్ళు తెలుసుకున్నారు కనపడింది యేసుక్రీస్తు అని. కాబట్టి ఇద్దరు వ్యక్తులకి కనిపిస్తున్నట్టుగా మనకి మార్కు సువార్తలో చెప్పిన విషయాన్ని లూకా సువార్తలో కూడా ఆ విషయం గురించి రాయబడింది. అంటే ఇప్పుడు మార్కు సువార్త వాక్యానికి ఆధారం ఉందా లేదా? ఆధారం ఉంది. లూకా సువార్తలో ఉన్నటువంటి ఆధారం ప్రకారంగా అయినా సరే మీరు నమ్మి తీరాలి. లూకా సువార్త ఇరవై నాలుగులో ఆ విషయం గురించి ఉంది. మార్కు సువార్త పదహారో అధ్యాయం పన్నెండు వచనము మనకి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడులో ఉంది. కాబట్టి గమనించాలి. ఇక మరి ఒక వాక్యంకి వెళ్దాం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పద్నాలుగు వచనం, పిమ్మట పదకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తను చూచిన వారి మాట నమ్మనందుకు వారికి వారి అపనమ్మిక నిమిత్తము హృదయ కాఠిన్యము నిమిత్తం వారిని గద్దించెను. యేసుక్రీస్తు వారు మరణించి లేచిన తర్వాత ఒక భోజనానికి శిష్యులు కూర్చున్నప్పుడు వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వారు నమ్మనందుకు యేసుక్రీస్తు వారు లేచి లేచినందుకు లేచాడని మగ్దలేని మరే చెప్పినా, వాళ్ళు పల్లెటూరు వాళ్ళు చెప్పినా, హైదరాబాద్ ఎవరు చెప్పినా వినలేదని ఏదైతే ఉందో వినలేదని ఆ దాని విషయమై యేసుక్రీస్తు వారు వాళ్ళని గద్దించినట్టుగా మార్కు సువార్తలో మార్కు భక్తుడు రాశాడు. అయితే ఈ విషయం గురించి మరి రాతపోతులు లేదు, మీరు ఏదైతే ఆర్గ్యూ చేస్తున్నారో దాని గురించి ఉన్నటువంటి వాక్యాలు మనకి ఎక్కడ ఉన్నాయంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై మూడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చూస్తే కనుక అక్కడ కూడా భోజనానికి వాళ్ళు కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు సహాయం సందేహిస్తున్నారు, ఎందుకు అనుమానపడుతున్నారు, చూడండి నా గాయాల్లో చేతులు పెట్టమని అక్కడ చెప్తున్నట్టుగా, అక్కడ వాళ్ళ వాళ్ళతో పాటు కూర్చొని భోజనం చేసినట్టుగా మనకి అక్కడ కనపడతా ఉంది. సేమ్ సిచ్యువేషన్ మార్కులు సువార్తలు రాసినటువంటి సిచ్యువేషన్ లూకా సువార్తలు కనపడుతుంది. మరి లూకా సువార్తకి మీ దృష్టిలో రాతపతులు ఉన్నాయి కదా, మార్కు సువార్తలు రాతపతులు లేవు కాబట్టి నమ్మొద్దు అన్నప్పుడు మరి లూకా సువార్తలో ఉన్నాయి కదా, మరి నమ్మి తీరాలి, మీరు నమ్మి తీరాలి. కాబట్టి లూకా సువార్తలో ఈ వచనాలకి, మార్కు సువార్తలో ఉన్నటువంటి వచనాలకి లూకా సువార్తలో ఆధారం ఉంది. లూకా భక్తుడు రాశాడు కాబట్టి దానికి రాతపత్రులు ఉంటే నమ్ముతున్నారు కదా. మరి లూకా పాత్రలో లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై మూడు ముప్పై ఎనిమిదిలో ఓకే. ఇక మనకు ముఖ్యమైన అంశం వద్దాం. ఇక మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. ఏదైతే క్రైస్తవులు సువార్త చేస్తున్నారో దానికి ఈ వాక్యాధారం లేదు అంటూ ఏదైతే చెప్పారో, ఈ మార్కు సువార్త ఉన్నటువంటి వాక్యాన్ని ఆధారం లేదని అంటున్నారో దానికి మించినటువంటి వాక్యాలు, స్పష్టమైనటువంటి వాక్యాలు మనకి బైబిల్లో చాలా ఉన్నాయి. చూడండి, మనకి యేసుక్రీస్తు వారు సర్వలోకానికి సర్వ సర్వ సృష్టికి సువార్త చెప్పమనేటువంటి వాక్యాలు ఉన్నాయి. చూడండి, అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే కనుక, ఆయనను మీరు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేమును యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని చెప్పాను. యెరూషలేములోను యూదయ సమరయ అంటే చుట్టుపక్కల ప్రాంతాలలోను, అదేవిధంగా భూదిగంతముల వరకు, భూమి యొక్క చివరి వరకు, ప్రతి ఒక్క అంచు వరకు కూడా మీరు దేవుడికి యేసుక్రీస్తుకు సాక్షులుగా ఉంటారని యేసుక్రీస్తు వారు వారికి చెప్పాడు చెప్పాడు అంటే భూదిగంతముల వరకు కూడా యేసుక్రీస్తు గురించి సాక్ష్యాన్ని చెప్పాలి, సాక్షులుగా జీవించాలి అని వారికి చెప్పాడు. గమనించాలి. ఇక భూదిగంతముల వరకు, సర్వలోకం సర్వ సృష్టి కంటే భూదిగంతముల వరకు అనే విషయాలు ఉంచి ఉన్నాయి. ఇంకా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరి వచనాలు చూస్తే కనుక అక్కడ ఉంటుంది, ఏమని ఉంటుందంటే, భూమి మీద నాకు సర్వాధికారం, ఈ భూమి మీద నాకు సర్వాధికారం అంటే యెరూషలేం వరకే కాదు, ఇజ్రాయెల్ వరకే కాదు, కానీ భూమి మీద మొత్తం సర్వాధికారం నాకు ఉంది. మీరు అందరి వెళ్ళి నా యొక్క ఆజ్ఞలు, నా యొక్క బోధల గురించి చెప్పండి, నాకు శిష్యులుగా మార్చండి, ఆ వాళ్ళని గైకోనాలు తెలుసుకోవాలని చెప్పండి, వారికి బాప్తిస్మాలు ఇవ్వండి, నా పేరు తండ్రి కొన పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఇవ్వండి అని చెప్పి. ఇంకా అదేవిధంగా యుగ సమాప్తి, ఈ యొక్క యుగం సమాప్తి గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ భూమి మీద సర్వాధికారం ఉందని సమస్త ప్రజలకు, సమస్త భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజలకు భూమి మీద ఆయనకు అధికారం ఉంది, భూమి మీద ఉన్న సమస్త ప్రజలకు యేసుక్రీస్తు చెప్పాలని, శిష్యులుగా మార్చాలని, ఆయన ఆజ్ఞలు తెలుసుకోవాలని చెప్పమన్నట్టుగా మనకి బైబిల్లో వాక్యము స్పష్టంగా ఉంది. ఇంకా మనకి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం లూకాలు చూస్తే కనుక లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఏడులో సమస్త ప్రజ జనులకు యేసుక్రీస్తు నామములో మారు మనసు పాప క్షమాపణ కలుగుతుందని ప్రకటించండి. ఏదైతే ధర్మశాస్త్రం రాయబడిందో ఆ ప్రకారంగా జరిగింది ఇప్పుడు దాకా, ఇక కూడా ప్రకటించండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఏడులో ఎలాగైతే ఇప్పుడు దాకా జరిగిందో ఇక జరగాల్సింది ఏంటంటే నా గురించి ప్రకటించబడాలి. మా నా నామంలో యేసుక్రీస్తు నామంలో మారు మనసు పాప క్షమాపణ అనేది ఏదైతే ఉందో అది ప్రజల్లో మారు మనసు కలగాలి, ప్రజల్లో మారు మనసు కలగాలి అనేది, మారు మనసు కలగాలి, పాప క్షమాపణ కలగాలని యేసుక్రీస్తు నామంలో ప్రకటించమని ఆ యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనకి వచనాలు ఉన్నాయి. ఇంకా ఆ అంటే ఈ వచనాల ప్రకారంగా లూకా సువార్తలో ఉన్నటువంటి వచనాల ప్రకారంగా, మత్తయి సువార్తలో ఉన్న వచనాల ప్రకారంగా, యోహాను సువార్తలు ఏదైతే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించమనే విషయాల గురించి అపోస్తుల కార్యంలో బూదిగంతముల వరకు అని, అదేవిధంగా మత్తయి సువార్తలో భూమి మీద అందరినీ శిష్యులుగా మార్చమని దేవుని గురించి చెప్పమని, అదేవిధంగా లూకా సువార్తలో కూడా యేసుక్రీస్తు నామములో వారికి పాప క్షమాపణ గురించి మారు మనసు గురించి అందరికీ సమస్త జనులు చెప్పమని బైబిల్లో వాక్యాలు ఉన్నాయి. కాబట్టి క్రైస్తవులు చేసిన సువార్తకి బైబిల్ వాక్యాధారాలు ఉన్నాయి. కేవలం మార్కులో ఉన్నటువంటి వచనాలు బేస్ చేసుకునే కానే కాదు, మార్కులో ఉన్నటువంటి వచనాలు మీరు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి, కానీ మిగతా వచనాలు నమ్మి తీరాలి. మీరు దాన్ని అనుమానించినప్పుడు మిగతా వచనాలను కూడా చూపిస్తున్నాను కాబట్టి మీరు నమ్మి తీరాలి. ఇక ఇంకొక వచనానికి వెళ్దామండి. ఇక మా దాని గురించి కేవలం నమ్మటమే కదా, నమ్మటే సరిపోద్దా మీ దృష్టిలో అని కూడా క్వశ్చన్ చేయొచ్చు. దాని గురించి చూద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు ప్రకారంగా ఆ తండ్రి కుమారుని పంపించాడు, కుమారుని విశ్వసించడం ద్వారా మనకి నిత్య జీవం కలుగుతుందని. అదేవిధంగా యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఒకటి వచనం ప్రకారంగా యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నా మాట విని తండ్రిని విశ్వసిస్తే గనక. ఇక్కడ యోహాను సువార్త మూడో అధ్యాయంలోను యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో కనపడేది ఏంటంటే తండ్రి పంపినటువంటి కుమారుని విశ్వసించాలి, అదేవిధంగా కుమారుని మాటను బట్టి తండ్రిని విశ్వసించిన వారికే నిత్య జీవం దక్కుతుంది.
విశ్వసించిన వారికి కలిగి. అదేవిధంగా ఆజ్ఞలు కూడా పాటించాలనే విషయాలు కూడా మనకి బైబిల్లో చాలా ఉన్నాయి. అది ఇక యోహాను సువార్త, అది మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంకి వెళ్దాం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంకి వెళ్తే కనుక నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును అని ఏదైతే మార్కు సువార్తలో వచనం ఉందో అదే వచనాలు మనకి కొన్ని మత్తయి సువార్తలో కనిపిస్తుంది, అదేవిధంగా యోహాను సువార్తలో కనిపిస్తుంది, అదేవిధంగా మనకి ఆ ఉన్నాయి. చూద్దాం దాని గురించి కూడా. కాబట్టి చూడండి, దాని గురించి కూడా ఏముందంటే మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం చూస్తే కనుక బాప్తిసం గురించి, మొట్టమొదటి బాప్తిసం గురించి చూస్తే కనుక యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, మీరు వెళ్ళి సమస్త జనులు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారునికి పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం తీసుకోమని చెప్పి ఉంది. అదేవిధంగా యేసుక్రీస్తు వారు కూడా బాప్తిసం తీసుకున్నాడు, అది దేవుని నీతి, బాప్తిసం అనేది దేవుని నీతి. యోహాను సువార్త మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేను వచనాల ప్రకారం యేసుక్రీస్తు వారు కూడా బాప్తిసం తీసుకున్నారు, అది దేవుని నీతి. ఎలాగైతే పాత నిబంధనలో వాళ్ళు ఎర్ర సముద్రంలో బాప్తిసం కింద వాళ్ళు తీసుకున్నారు, కన్సిడర్ చేస్తారు, ఆ విధంగా మన క్రియారూపంగా మన విశ్వాసాన్ని నమ్మాము, నేను ఒప్పుకున్నాము అని క్రియారూపంగా మనం తెలియజేసుకునేదే బాప్తిసం కార్యక్రమము. ఆ కోణంలోనే మనకి మత్తయి సువార్తలు యేసుక్రీస్తు వారు చెప్పాడు బాప్తిసం ఇమ్మని, మార్కు సువార్తలు చెప్పబడిన విషయాన్ని. అదేవిధంగా ఆ మనకి ఆ వచనాలు ఉన్నాయి. కాబట్టి మనకు యేసుక్రీస్తు వారు చెప్పిన విధంగా మనం బాప్తిసం అనేది తీసుకోవాలి. మార్కు సువార్తలు ఏదైతే బాప్తిసం తీసుకోవాలని చెప్పి రాయబడిందో అదే విషయం మత్తయి సువార్తలు రాయబడింది. ఇక తీర్పు తీరుస్తుంది, నమ్మని వాడికి శిక్ష విధించబడిన మాట ఏదైతే ఉందో అక్కడ దాని గురించి కూడా చూద్దాం దాని గురించి కూడా చూద్దాం. మత్తయి అది యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసం విశ్వాసం ఉంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. నశ చూడండి, అదేవిధంగా యోహాను సువార్త అంటే నశించకూడదు మనం అనే ఉద్దేశంతో ఇచ్చాడు. అదేవిధంగా యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, నా మాట విని నన్ను పంపిన వాడిని విశ్వసించి వాడు నిత్యజీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక, తీర్పులోకి ఏదైతే యేసుక్రీస్తు వారిని కానీ తండ్రిని కానీ మనం తండ్రి ద్వారా యేసుక్రీస్తుని, యేసుక్రీస్తు ద్వారా తండ్రిని విశ్వసించకపోతే తీర్పులోకి వస్తాం, తీర్పులోకి వస్తాం అనే విషయాల గురించి రాయబడింది. మరణంలో నుండి జీవంలోకి రాడు ఆ విశ్వసించకపోతే అనే విషయాల గురించి ఉన్నాయి. మార్కు సువార్తలు ఏదైతే యేసుక్రీస్తు వారిని నమ్మకపోతే శిక్ష విధించబడద్దు అనే వచనాలు మార్కు సువార్తలో ఉన్న వచనాలు మనకి మత్తయి యోహాను సువార్తలో కనపడతా ఉంది. ఐదులో ఐదు ఇరవై నాలుగులో ఆ తీర్పులోకి రారు, ఏదైతే యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తే కనుక తీర్పులోకి రారు, విశ్వసించకపోతే కనుక తీర్పులోకి వస్తారు అనే విషయాల గురించి యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పినటువంటి వాక్యాలు. కాబట్టి ఇక కేవలం విశ్వాసం ద్వారా కానీ కాదు, కానీ క్రియలు అవసరం, క్రియలు కూడా ఉండాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి ప్రకారంగా ప్రభు ప్రభు అని పిలిచి పరలోక రాజ్యం చేరడు కానీ, విశ్వసిస్తే పరలోక రాజ్యం చేరడు కానీ క్రియలు మంచి ఫలాలు ఫలించాలని మనకి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటిలో ఉంది. అదేవిధంగా యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటి వచనాలు చూస్తే కనుక అక్కడ కూడా క్రియల గురించి, తీర్పు గురించి రాయబడిన మంచి క్రియలు ఫలించాలని చెప్పి.
ఇక యోహాను సువార్త అది ఇక మార్కు సువార్త పదిహేడు పదహారో అధ్యాయం పదిహేడు వచనం చూస్తే కనుక, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును, ఏవనగా నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలో మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏదైనా తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు అనే వచనాలు ఏవైతున్నాయో ఈ వచనాలు మనం కన్సిడర్ చేయకూడదు, వీటి వ్రాతపత్రులు లేవని కొంతమంది భ్రమపడతా ఉంటారు. సేమ్ వచనాలు సేమ్ వచనాలు మనకి మిగతా వాటిలో కూడా కనపడతా ఉంటే ఆ వచనాలు చూపిస్తాను చూడండి. మరి మార్కు సువార్తలో వాటికి వ్రాతపత్రులు లేదని మీరు అంటున్నారు కదా, మరి మిగతా వాటిలో వ్రాతపత్రులు చూపిస్తాను, మిగతా వాటిలో కూడా యేసుక్రీస్తు చెప్పినటువంటి వాక్యాలు చూపిస్తాను, మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి. చూడండి, దాని గురించి ఉన్నటువంటి వాక్యాలు ఉన్నాయి. యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండు వచనం, నేను నా తండ్రి నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు ఏదైతే యేసుక్రీస్తు వారు చేశాడో, అద్భుత కార్యాలు సూచక్రియలు చేశాడో ఆ క్రియలు నా యందు విశ్వసించువాడు విశ్వసించువాడు చెయ్యును. యేసుక్రీస్తు వారు విశ్వ యేసుక్రీస్తు నందు విశ్వసించేవారు కూడా చేస్తారు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. వాటికంటే మరి గొప్పవి చేస్తారు. యేసుక్రీస్తు వారు చేసినటువంటి గొప్ప కార్యాల కంటే ఇంకా గొప్ప కార్యాలు యేసుక్రీస్తు నమ్మిన వారు చేస్తారని యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్తున్నాడు. సూచక క్రియలు చేస్తారని మనకి మార్కులో ఉన్నటువంటి విషయాలు మనకి యోహాను సువార్తలో పద్నాలుగు పన్నెండులో కనపడుతూ ఉంది. అదేవిధంగా లూకా సువార్త పదో అధ్యాయం పదిహేడులో కూడా చూస్తే కనుక డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి ప్రభు ఆ దెయ్యమును కూడా నీ నామమున వలన మాకు లోబడుచున్నాయని చెప్తూ లూకా పది తొమ్మిది ప్రకారం, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకు శత్రు బలవంతుడి మీదను నీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకెంత మాత్రం హాని చెయ్యదు అని ఉంది ఇక్కడ. అంటే పాములను ఆ తేళ్లను తొక్కినా కూడా అవి కాటు వేసిన విషం వచ్చినా మీకు ఏం కాదు అనే విషయాల గురించి కూడా యేసుక్రీస్తు వారి శిష్యులకు చెప్తూ ఉన్నాడు. ఆయన విశ్వసించిన వారు అంతకంటే ఆయనకంటే గొప్ప కార్యాలు చేస్తారని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. మార్కు సువార్తలు ఏదైతే ఆయన నమ్మిన వారికి సూచక్రియలు జరుగుతున్న విషయాలు మనకి యోహాను సువార్తలోను లూకా సువార్తలోను మనకి కనపడతా ఉన్నాయి. మనం గమనించాలి. లూకా సువార్తలో పది పదో అధ్యాయం పదిహేడు వచనంలోను, లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలోను, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండు వచనాలు మనకు స్పష్టంగా కనపడతా ఉంది, సూచక్రియలు కనపడతాయి. అయితే ఇవి కేవలం అపోస్తుల కంటే శిష్యులు మాత్రమే అని కొంతమంది చెప్తూ ఉంటారు క్రైస్తవుల్లో కూడా. ఇక్కడ ఆ క్వశ్చన్ ఏంటంటే, అంటే వాళ్ళొక్కళ్ళే సూచక్రియలు చేస్తాం, మనం సూచక్రియలు చేయమంట కానే కాదు. కానీ సూచక్రియ యేసుక్రీస్తుని విశ్వసించిన వాళ్ళందరూ కూడా సూచక్రియలు చేయగలరు. అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క వరాలు అవి ఆయన ఇవ్వగ ఇస్తే కనుక దానిలో జరుగుతాయి. అయితే ఇవన్నీ మ్యాజిక్ షో లాగా ఎవడో అడిగాడు కదా అని, లేకపోతే దేవుని పరీక్షించడం కోసమని ఎవడో నువ్వు అలా చేస్తే నమ్ముతావు అంటే కానీ అలా చేస్తే దేవుడు ఒప్పుకోడు, అలా చేయటం కూడా ఒప్పుకోడు, చేసినా జరగవు, దానివల్ల మరణం పాలు పొందుతారు మీరు. కాబట్టి గమనించాలి. దాని గురించి స్పష్టమైనటువంటి వచనాలు ఏంటంటే, యేసుక్రీస్తు వారినే సాతాను వచ్చి రాళ్ళు రొట్టెలుగా చేసుకోమని, కొండ మీద దూకేయమని, ఇలాగ చేసి నిరూపించుకోమని, దేవుడిగా నిరూపించుకోమని ఏదో మహిమకార్యాలు చేయాలన్నట్టుగా తను చేసింది. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు చేయలా. ఏం చెప్పాడు యేసుక్రీస్తు వారు? మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనం ప్రకారంగా అందుకు యేసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలద్దని చెప్పాడు. శోధించకూడదు దేవుణ్ణి. ఇష్టం వచ్చిన మ్యాజిక్ షోలు చేయటం, ఎవడో అడిగాడు కదని చేయటం, ఎవరి కోసం చేయటం, ఎవరి కోసం ఎలాంటి విషయాలు చేయకూడదు. దేవుడు ఆ సందర్భానుసారంగా అవసరాన్ని బట్టి, దేవుడి చిత్తానుసారంగా నీ యొక్క విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు చేస్తాడు. నీకు అవసరమైతే చేస్తాడు, అంతే. అంతేగాని చేస్తావా లేదని దేవుని పరీక్షించకూడదు, దేవుని విసిగించకూడదు. నువ్వు చేస్తే నమ్ముతానంటే దేవుడు ఒప్పుకోడు. అలాగా అలాంటి విశ్వాసాన్ని దేవుడు ఒప్పుకోడు. కాబట్టి గమనించాలి. ఇక మార్కు సువార్త పంతో పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగా ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకము చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను. ఆసీనుడని వచనం ఉంది. మరి పరలోకానికి వెళ్ళినటువంటి విషయాన్ని, దేవుడి కుడిపార్శ్వమున వెళ్ళిన విషయాన్ని మార్కు సువార్త రాసు రాసులో ఉన్నటువంటి సువార్తలో ఉన్నటువంటి వచనం ఉంది. దాని గురించినటువంటి వాక్య ఆధారం కూడా మనం మిగతా సువార్తలు చూస్తే కనుక మత్తయి సువార్త ఇరవై రెండు నాలుగులో నీవు నా కుడిపార్శ్వమున కూర్చోమండమని ప్రభు ప్రభు నా ప్రభువుతో చెప్పానని దావీదు ఎవరితో చెప్పాడని యేసుక్రీస్తు వారు క్వశ్చన్ చేశాడు. మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై నాలుగులో. లూకా సువార్త ఇరవై రెండు అరవై తొమ్మిదిలో యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్నాడు, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహత్యము గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడు అవుతాడు. మరణించిన తర్వాత ఆసీనుడు అవుతానని అక్కడ చెప్తూ, ఆ ఇక నేను మా మా మనుష్య కుమారుడు మహత్యం గల దేవుని కుడి దేవుడి కుడిపార్శ్వమున కూర్చుంటానని మార్కు సువార్త చెప్పినటువంటి విషయాన్నే యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగు యాభై ఒకటిలో వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకించబడి పరలోకానికి వెళ్ళిన విషయాన్ని గురించి లూకా సువార్త కూడా రాస్తున్నాడు. అదేవిధంగా అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభై ఐదులో లూకా భక్తుడు రాస్తున్నాడు, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొని వాడే ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమయు దేవు యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచెను. యేసుక్రీస్తు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నట్టుగా నిలిచి ఉన్నట్టుగా మనకి మిగతా అపోస్తులలోను లూకాలోను కనపడుతున్నాయి. మార్కులో ఉన్నటువంటి విషయాలే. పరలోకానికి వెళ్ళిన విషయాలు మనకి అపోస్తుల కార్యంలోను మనకి మిగతా మత్తయి సువార్తలోను లూకా సువార్తలో కనపడతా ఉన్నాయి. కాబట్టి గమనించాలి. ఇక మార్కు సువార్త పదహారో అధ్యాయం చివరి వచనంకి వస్తే, వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించి ప్రభు వారికి సహకారుడై ఉండి వాళ్ళ వెంట ఉండి జరుగుచు సూచక్రియలన్నీ వలన ఆ వాక్యం స్థిరపరచుచుండెను. ఈ వచనాన్ని కూడా మనకి అక్కడ జరుగుతుంది. అలాగే దేవుడు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఆ ప్రకారంగా దేవుడు ఇచ్చినటువంటి ఆ దేవుడు నమ్మిన వారందరూ అలా దేవుడు సూచక్రియలు చేసేవాళ్ళు జరుగుతుందని విషయాల గురించి ఉన్నాయి. దాని నుంచి హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం చూస్తే కనుక దేవుడు తన చిత్తానుసారంగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢంగా కనపడతా ఉంది, దూరంగా కనపడతా ఉంది. హెబ్రీ పత్రికలో కన్ఫర్మ్ చేస్తున్నాడు. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో కన్ఫర్మ్ చేస్తున్నారు, వాళ్ళు ఆ విధంగానే జరిగింది, యేసుక్రీస్తు వారు విశ్వసించిన వాళ్ళకి అందరికీ జరిగింది అని. ఇప్పుడు కూడా అనేక అద్భుత కార్యాలు మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ అనుమానం ఉంటే కనుక మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి మెడికల్ రిపోర్ట్స్ అని చెక్ చేసుకొని మీరు నిర్ధారణ చేసుకోండి. నా జీవితంలో అనేక అద్భుతాలు చేశాయి, జరిగినాయి మరాలంటే. కాబట్టి విశ్వసించిన వారికి అద్భుత కార్యాలు ఆ రోజు జరిగి ఇప్పుడు జరుగుతాయి, జరగబోతాయి. అయితే అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి, దేవుడి చిత్తాన్ని బట్టి జరుగుతుంది తప్ప మ్యాజిక్ షోలుగా పరీక్షించడం కోసం చేయకూడదు. కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించనని అనే మార్కు సువార్తలో ఉన్నటువంటి వచనానికి స్పష్టమైనటువంటి వచనాలు మనకి మత్తయి సువార్తలోను, అదేవిధంగా లూకా సువార్తలోను, అదేవిధంగా యోహాను సువార్తలోను, అదేవిధంగా అపోస్తుల కార్యంలో వంటి వాక్యాలు మీకు చూపించాను. మార్కు సువార్తలో ఉన్నటువంటి వచనాలకి వ్రాతప్రతులు లేవు. వ్రాతప్రతులు లేవని మీరు ఏదైతే వాదన చేస్తున్నారో అవి ఉన్నాయో లేదో తర్వాత చూద్దాం. కానీ ఆ వచనాలు మిగతా సువార్తల్లో మిగతా భక్తులు కూడా రాశారు, వాటికి వ్రాతప్రతులు ఉన్నాయి అని నమ్ముతారు. కాబట్టి మరి ఆ వచనాల ప్రకారమైన మీరు నమ్మి తీరాలి. ఆ ఉంటేనే నమ్ముతాం అన్నప్పుడు మరి మిగతా చోట ఉంది కదా, ఇక్కడ ఉందో లేదో తర్వాత చూ అది వాదన వాదన రెండు మూడు రకాల వాదనలు ఉన్నాయి కాబట్టి వాటి గురించి పక్కన పెట్టిన ఇదే వాక్యాలు మిగతా సువార్తలోనే చూపించాను. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాక్యాలు ఇంతకన్నా బలమైన వాక్యాలు మీకు చూపించాను. కాబట్టి ఆ విధంగానే సరే మీరు ఒప్పుకొని తీరాలి. నిజంగా మీరు మంచి సత్యాన్వేషకులు అయితే కనుక, నిజంగా సత్యాన్ని ఆ అనుసరించాలనుకుంటే కనుక మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా మూర్ఖవాదనలు పక్కన పెట్టి ఆ మార్కులో ఉన్నటువంటి ఏదైతే చివరి అధ్యాయం పదహారులో తొమ్మిది నుండి ఇరవై వచనాలు ఏదైతే ఉన్నాయో అదే వచనాలు మిగతా సువార్తలలో కూడా బలంగా ఇంతకన్నా బలంగా ఉన్నాయి. కాబట్టి గమనించాలి. కాబట్టి క్రైస్తవులు ఏది చేసినా వాక్యాధారంగానే పరిశుద్ధాత్మ సహాయం చేత చేస్తూ ఉన్నారు. ప్రతిదానికి సత్యం ఉంది, వాక్యం ఉంది, వాక్యాధారం లేకుండా ఏది చేయరు అనే విషయాన్ని ఈ వీడియో పూర్వకంగా మీకు తెలియజేశాను. కాబట్టి వాదనలు, కల్పనలు, ఈ ఆర్గ్యుమెంట్స్ పక్కన పెట్టి సత్యాన్ని ప్రకారంగా జీవించి దేవుని రాజ్య వ్యాప్తిలో మీరు బహుబలంగా వాడబడాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని పనులు మీరు కూడా భాగస్తులు అవ్వండి. మీకు అందరికీ వందనాల కోసం ప్రార్థించండి. మరి యొక్క వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, వందనాలు. Thank you. Praise Lord.